పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఆడపిల్లలకు సంబంధించి ఏదైతే ఉన్నదో వాళ్ళ సాధికారత అనేది ప్రధానమైన ఎజెండాగా బాయ్ ఫ్రెండ్ మూవీ ఉంటుంది. ఒక పల్లెటూరు అమ్మాయి పట్టణానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ లిటరేచర్ కోసం వచ్చినప్పుడు యూనివర్సిటీలో అనేక డిపార్ట్మెంట్లు, పరిచయాలు, హాస్టల్స్ ఈ క్రమం ఉంటుంది. ఈ క్రమంలో డేటింగ్కి వెళ్తారు. డేటింగ్కి వెళ్ళినప్పుడు వాడి నిజస్వరూపం తెలుసుకొని, హీరో మీద నిజస్వరూపం సైకో అని తెలుసుకొని సైకో బాయ్ ఫ్రెండ్ని దూరం పెట్టి రూమ్లో ఉన్నప్పుడు బాయ్ ఫ్రెండ్ని హీరోయిన్ తండ్రి చూసినప్పుడు తండ్రి నా ఇంటికి రావద్దని వెళ్ళిపోవటం, బాయ్ ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటున్నానని తన సంబంధం లేకుండా అనటం, ఈ రెండు జరిగిన నేపథ్యంలో వీళ్ళిద్దరికి దూరంగా ఏదైతే ఉన్నదో రష్మిక మందన్నా భూమాదేవి పాత్రలో సో ఆడపిల్లలకి సాధికారత అని అంటారు. ఇది సాధికారత, స్వాభిమానం మీరే చెప్పండి. సో ఆ విధంగా చేస్తూ తను ఇండిపెండెంట్గా నిర్ణయం తీసుకొని, సో సహజంగా క్యారెక్టర్కి సంబంధించి హీరోయిన్ని బదనాం చేస్తామని చెప్తే హీరోయినే చెప్పి నాకు నా చరిత్ర తెలిసిన వాళ్ళనే తెలియ పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చదువుకొని ప్రయోజకురాలై హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసుకుని అక్కడ నుంచి ప్రమోషన్ వచ్చి అసిస్టెంట్ మేనేజర్ నుంచి ప్రమోషన్ వచ్చి సో నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించే స్థాయిగా వెళ్ళి ఆ విధంగా తన కాలేజీలో తన బాగా మూగ ప్రేమ కష్టాలు ఉన్నప్పుడు వచ్చేటువంటి మౌన ప్రేమికుడు పెళ్లి చేసుకునేది క్లైమాక్స్గా ఇందులో మనకు కనపడుతుంది. సో ఆ విధంగా ఈ మూవీకి సంబంధించినటువంటి బ్యాక్డ్రాప్ ఉన్నది. ముఖ్యంగా ఆడపిల్లలకు సంబంధించి ముఖ్యంగా చాలా కాలంగా చాలామంది కందుకూరి వీరేశలింగం పునర్వివాహాల కోసం కానీ, అదేవిధంగా ఏదైతే ఉందో సతీసాగమనం రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు పోరాటం చేశారు. దాంతో పాటు సావిత్రిబాయి పూలే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం ఏలుబడిలో ఉన్నప్పుడే బాలికా విద్యకి, ముఖ్యంగా అట్టడుగున్నటువంటి బహుజనుల కోసం విద్య కోసం అమ్మ సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే అయ్యా నాయకత్వంలో ముఖ్యంగా ఆడపిల్లకి బాలికా విద్య కోసం కృషి చేసి ఆడపిల్ల మగపిల్ల సమానం అని చెప్పేసి వాళ్ళు కూడా సమాజంలో వంటింటి కుందేళ్ళు కాదని చెప్పేసి ముందు తీసుకొచ్చేటటువంటి క్రమాన్ని సో సినిమాలో ఈ డైరెక్టర్ ప్రజెంటేషన్ చేసి ఆడపిల్లలు ఇండిపెండెంట్గా జీవించగలరు అనేది చూపించే ప్రయత్నం చేశారు. సో ఆడపిల్ల చదువుకొని ప్రయోజకులై సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పేసి సో భావోద్వేగాలు, ఉప్పు కారం తినేటువంటి టెన్షన్స్, డేటింగ్లకి దూరంగా ఉండండి, ఖచ్చితంగా జాగ్రత్తగా జీవించండి. మరిన్ని సమస్యలు పెళ్లి కాకముందు ఉన్నటువంటి లవ్ అఫేర్లే పెళ్ళైన తర్వాత కాపురాలు కూలిపోవటానికి, కోర్టుల చుట్టూ, విడాకుల చుట్టూ, మనోవర్తల చుట్టూ వాళ్ళ జీవితకాలాలు, వాళ్ళు కాకుండా మళ్ళీ కుటుంబం అంతా భారతీయ సమాజం కుటుంబ వ్యవస్థ కాబట్టి కుటుంబం అంతా బాధలు పడుతుంది. అందుకోసం దేశవ్యాప్తంగా, భారతదేశవ్యాప్తంగా కోర్టులలో మున్సిపల్ కోర్టు నుంచి ఢిల్లీ కోర్టుల దాకా మనం చూసినప్పుడు యాభై లక్షలకు పైగా కేసులు, యాభై లక్షల నుంచి దీని లింకే దీనికి లింక్డ్గా ఉన్నటువంటి కోటి కేసులు దాకా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది వాళ్ళకి భార్యాభర్తలకు సంబంధించిన అంశమే కాదు, ఆ కుటుంబాలకు సంబంధించి, ఇరు కుటుంబాలకు సంబంధించిన, బంధుమిత్రులకు సంబంధించిన అంశంగా ఇవాళ మన ముందు అశాంత ప్రశాంతత పోయి అశాంతత వైపు, అశాంతి వైపు దారితీస్తుంది. కోసమే పెళ్లి కాకముందు ముఖ్యంగా బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా జీవించడం మంచిది. ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఉద్యోగాల కోసం చదివినట్లు చదువుకుంటున్నారు, ఖచ్చితంగా కుటుంబ వ్యవస్థ నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములుగా ఆ విధంగా ముందుకు పోవాలి. లేదు మేము ఎట్లనే ఉంటాం అన్నప్పుడు ఖచ్చితంగా ఈ సమస్యల్ని, బలహీనతలను అధిగమించినప్పుడు యోగా చేయండి. బలహీనతలను అధిగమించాలంటే యోగా చేయండి, ఇంకేదైనా కాన్సన్ట్రేషన్ ప్రోగ్రామ్స్ పెట్టుకోండి, నిశ్చలంగా ఉండండి, భావోద్వేగాలకు లోను కాకుండా జీవించండి. ఆ విధంగా నిండు నూరేళ్ళు సమస్య లేకుండా జీవిస్తారు. లేదు ప్రతిసారి మేము భావోద్వేగాలలో ఏమైతాం, అమ్మాయిలను ప్రేమిస్తాం, అబ్బాయిలను ప్రేమిస్తాం అనేటువంటి ఆడపిల్లలు మగపిల్లలకు సంబంధించి ఈ సినిమా ఒక గుణపాఠం, ముఖ్యంగా మార్గదర్శకులాగా ఈ మూవీ కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్ మూవీ రష్మిక మందన్నా మెయిన్ రోల్లో, రావు రమేష్ తండ్రి పాత్రలో. సో ఈ సినిమా బడ్జెట్ తక్కువైనా కూడా అందరినీ మెప్పించి ఒప్పించి ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అన్న.